Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఇప్పుడు హోంమంత్రి మాట్లాడుతూ, అనిత మాట్లాడుతూ, గతంలో జగన్మోహన్ రెడ్డి పట్టు వస్త్రాలు సీఎం స్థానంలో ఉన్నప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు తన తల మీద అక్షింతలు చల్లినప్పుడు ఇట్లా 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 దులుపుకున్నాడని చెప్పేసి ఆమె వర్షన్. ఏం చెప్తారు?
ఆవిడ వర్షన్కి ఆవిడకి మనిషి హోమ్ మినిస్టర్ అయింది కానీ ఒక ఇంగిత జ్ఞానం లేని పద్ధతిలో మాట్లాడుతుంది. ఆవిడ ఒకప్పుడు ఆవిడ నోడితే నేను నేను క్రిస్టియన్ని, నా ఇంటి కారులో బైబిల్ ఉంటుంది, నా చేతిలో బైబిల్ ఉంటుంది, నేను బైబిల్ లేకుండా ఇల్లు దాటి కదలను పలికి నోరు కదా నోరు.
అవును,
ఇవాళ ఏ నోరు పెట్టుకుని మాట్లాడుతుంది? ఊరిని నోటికి ఎప్పటికొచ్చినప్పుడు ఏ ఏ ఏ సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భం మాట్లాడేసి చల్లని ఘటాన అయిపోదాం అనుకుంటే ఎట్లా? ఏం మాటలయ్యి? తను తను తన నోటితోటి కాదు అంది, సాక్ష్యాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. తన నా ఇంట్లో నా హ్యాండ్ బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, నా కారులో బైబిల్ ఉంటుంది, బైబిల్ లేకుండా నేను కదలను, నా ఇంటి నుంచి బయటికి అడుగేయను అని చెప్పింది నువ్వు కాదు, నీ మాటలో నువ్వు కాదు చెప్పింది. ఇవాళ రాజకీయం కోసం అవకాశం నోటికి వచ్చిన మాటలు మాట్లాడతారా? ఆయన అక్షింతలు లుపితే దులుపుకోరు ఎవరు, దులుపు అక్షింతలు ఇలాగా పెట్టుకుని వెళ్తారు కింద పడకుండా. ఏం మాటలు, సెన్స్లెస్ మాటలు తప్పితే.
మీడియా అందరూ చూశారు ఇట్లా దులుపుకున్నారని చెప్పేసి.
దూపు దూపు దులుపుకుంటారు. అదే అదేంటిది దాన్ని అంటే దానికి ఆయనకు వీల్లేదు. నువ్వు బైబిల్ పుచ్చుకు తిరుగుతున్నావు, నిన్నేమనాలి? నువ్వు అసలు నువ్వు tirupati దగ్గరికి ఎంటర్ అవడానికి అర్హత ఉందా, యోగ్యత ఉందా నీకు? tirupati గురించి మాట్లాడే హక్కు ఉందా నీకు? బైబిల్ పుచ్చుకుని తిరుగుతున్నాను, నా సూట్ కేసులో నా హ్యాండ్ బ్యాగ్లో బైబిల్ బైబిల్ ఉంటుంది, నా కార్లో బైబిల్ ఉంటుంది అని మాట్లాడేదని నీకు ఏ హక్కు ఉందని tirupati గురించి మాట్లాడేది? What nonsense you're talking.
Jaganmohan Reddy భయపడ్డాడు కాబట్టే వెనకడుగు వేశారని చెప్పేసి నిన్న ఆమె చెప్తున్నారు, నిజమేనా?
భయపడు భయపడి కాదు, చంద్రబాబు వ్యూహంలో పద్మవ్యూహంలో చిక్కుకోకుండా చిక్కుకోకుండా బయటపడ్డాడు. పద్మవ్యూహం చంద్రబాబు వ్యూహం ఏంటంటే రావాలి, తను రావాలి, అందుకే నోటీసులు ఇచ్చాడు, అరెస్ట్ చేస్తాం కార్యకర్తలు, కార్యకర్తలు రావాలి, కార్యకర్తలు అతను వస్తే కార్యకర్తలు వస్తారు, డబ్బుగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తే అదొక కల్లోలం, గొడవ, కులం మతాల గొడవ మతాల గొడవ. ఈ మతాల గొడవను తీసుకొచ్చి ఆ చిచ్చును రేపి తను లబ్ధి పొందాలి, ప్రజల్ని డైవర్ట్ చేయాలి టోటల్గా ప్రజల్ని. ఆరు సిక్స్ సూపర్ సిక్స్ ఏమైంది మిస్టర్ చంద్రబాబు, మిస్టర్ చంద్రబాబు మీ సూపర్ సిక్స్ ఏమైంది, తల్లి ఒడి ఏమైంది, మూడు సిలిండర్లు ఏమైనాయి, రేటు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇస్తాను ఏమైంది, రుణమాఫీలు ఏమైనాయి అని ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. మిస్టర్ పల్లెక pawan kalyan ముప్పై రెండు వేల అమ్మాయిలు తప్పిపోయారని పచ్చి అబద్ధాన్ని సి నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాన్ని ప్రాపగేట్ చేసావే, అది పచ్చి అబద్ధాన్ని పార్లమెంట్లో తెచ్చారు, దాని సమాధానం ఏంటి? నువ్వు చంపలేసుకుని క్షమాపణ చెప్పని ప్రజలు నిలదీస్తున్నారు.
ఓకే,
ఎక్కడెక్కడ ప్రజలు ఈ విషయాలు నిలదీస్తున్నారు కనుక మీ పాలన అధ్వానంగా ఉంది, అబద్ధాల పాలన, అబద్ధాలతో రాజకీయానికి వచ్చారు, అబద్ధాలు ఇప్పటికీ మాట్లాడుతున్నారు కనుక మిమ్మల్ని నిలదీస్తున్నారు, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ మిమ్మల్ని ఎండగడుతున్నారు. దాని నుంచి తప్పించుకోవడానికి, దాన్ని ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఈ ఎత్తుగడ అంటే ఇప్పుడు ఏదో కులమతాలు మా మత గొడవలు సృష్టించాలి, తద్వారా లబ్ధి పొందాలి, తద్వారా ఇప్పుడు రేపు జమిలీ వచ్చేస్తేమో ఆయన ముందు జాగ్రత్త రెండు జమిలీ వచ్చేస్తే రెండు వేల ఏడులో జమిలీ వచ్చేస్తే తన అధికారం రెండున్నరలో ఇంకో రెండున్నరలో పోద్ది. కనుక ఈ జమిలీ వచ్చేలోపు త ప్రజలు డైవర్ట్ చేసి మత కల్లోలాలు తీసుకొచ్చి మతాన్ని కాపాడే మహనీయుడైన బైబిల్ పుచ్చుకుని ఉపన్యాసం ఇచ్చింది మర్చిపోయారా ప్రజలు? బైబిల్ పుచ్చుకుని ఒక క్రైస్తవ దీంట్లోకి వెళ్ళి ఉపన్యాసం ఇచ్చింది మర్చిపోతారా ప్రజలు? నువ్వు ముస్లిం వాళ్ళతోకి వెళ్ళి హలాల్ని గొడ్డు మాంసాలు తినయి, ఆ పలహారం తినది మర్చిపోతారా జనాలు? ఏ నువ్వు టోపీ పెట్టుకుని రంజాన్కి వెళ్తేనేమో నువ్వు స్వచ్ఛమైన హిందువి, బైబిల్ పుచ్చుకుని ఉపన్యాసం ఇస్తే స్వచ్ఛమైన హిందువి. జగన్ కాదా? జగన్ ఓపెన్గా చెప్పాడు, నేను నాలుగు రూముల్లో ఉన్నప్పుడు, నాలుగు గదులు, నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు బైబిల్, బయటకు వస్తే అన్ని మతాలు నాకు. అది అది నిజమైన వాదం అంటే. నీకు మళ్ళీ ఎక్కడికక్కడ వేషాలు వేయటం, ఎక్కడెక్కడ టోపీ పెట్టుకుంటాం, ఎక్కడెక్కడ బైబిల్ పుచ్చుకుంటాం, ఆ తర్వాత నేను సా హిందూ ధర్మం అంటాం. ఈ చిల్లర వేషాలు తప్పితే మీరు రాజకీయ రాజకీయ వేషాల నుంచి రాజకీయ వ్యభిచారాలు చేస్తారా మీరు?
ఓకే.